గ్రామదేవతలు అంటే ఎవరు? గ్రామదేవతలు ప్రాచీన భారతీయ గ్రామీయ సంస్కృతాల్లో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉన్న దేవతలు. వీరు ఆయా గ్రామాలను రక్షించే తల్లి దేవతలుగా పూజించబడతారు. గ్రామస్తులు ఆరోగ్యం, సురక్షిత జీవితం కోసం వీరి అనుగ్రహాన్ని కోరుతారు. మన భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని ప్రత్యేకమైన దేవతలు పూజించబడుతుంటారు. వీరే గ్రామదేవతలు. ఇవాళ మనం పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి వంటి గ్రామదేవతల పురాణాలు, వాటి వెనుక ఉన్న కథలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. పోచమ్మ తల్లి కథ. ఒకప్పుడు ఒక గ్రామంలో విపరీతమైన వ్యాధులు ప్రబలాయంట. ప్రజలు భయాందోళనలో ఉన్న సమయంలో ఒక మహాశక్తి ప్రదర్శించి ప్రజలను రక్షించింది. అప్పటి నుంచే ఆమెను పోచమ్మ తల్లిగా పూజించడం ప్రారంభించారు. ఆమెను సంతోషపెట్టే పూజలు చేస్తే వ్యాధులు దూరమై శాంతి చేకూరుతుందనే నమ్మకం. ఎల్లమ్మ తల్లి కథ. ఎల్లమ్మ తల్లి శక్తి స్వరూపిణి. కొన్ని చోట్ల ఆమె భయంకరమైన రూపంతో కనిపిస్తుందని, అయితే నిబంధనలు పాటిస్తే ఎంతో కరుణగా ఉన్నతులను అనుగ్రహిస్తుందని చెబుతుంటారు. ఆమె పూజలో చాకచక్యంగా ఉండకపోతే గ్రామానికి ఆపదలు వస్తాయని నమ్మకం. పెద్దమ్మ తల్లి కథ. పెద్దమ్మ తల్లి అనేది ఆ గ్రామానికి పెద్దగా పరిగణించబడే తల్లి. ఇంటి నిర్మాణానికి ముందు, కొత్త పనులు ప్రారంభించే ముందు ఆమె అనుమతి తీసుకోవడం ఆచారం. ఆమె అనుగ్రహంతో గ్రామం శుభ సంపదలతో నిండిపోతుందని పెద్దలు చెబుతుంటారు. ఒకసారి గ్రామంలో నీటి కొరత తీవ్రంగా ఉండేది. అప్పుడు గంగమ్మ తల్లి జలమూర్తిగా అవతరించి నీటిని ప్రసాదించినట్లు కథలు చెబుతున్నాయి. ఆమె ఆలయం సాధారణంగా చెరువుల వద్ద లేక పొలం పక్కన ఉంటుంది. పూజా విధానం. గ్రామదేవతలను సాధారణంగా ఎటువంటి శిల్పులు లేకుండా మట్టి గుంతలు, రాళ్ల రూపంలో పూజిస్తారు. మాంసాహార నైవేద్యం, జెండాలు, పొట్లులు వంటి ప్రత్యేక పద్ధతులు పాటిస్తుంటారు. ఈ దేవతలకు పూజలు చేసే విధానం సాంప్రదాయకంగా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మట్టి విగ్రహాలు, మాంసాహార నైవేద్యాలు, బలులు, జెండాలు వంటి ప్రత్యేక ఆచారాలు వీటిలో కనిపిస్తాయి. సంవత్సరం తరువాయి జరిగే జాతరలు, తిరునాళ్లు గ్రామ ఉత్సవాల్లో ప్రధానమైనవి. గ్రామదేవతల పూజ ద్వారా మానవుడు ప్రకృతిని గౌరవించడమే కాకుండా ప్రజల మధ్య ఐక్యత, నమ్మకం పెరగడానికి ఇది కీలకం. గ్రామదేవతలు మనకు ఓ సాంస్కృతిక వారసత్వం. ప్రకృతి, శక్తి, సమాజాన్ని గౌరవించే మార్గంలో వీటి ప్రాధాన్యం ఎక్కువ. మీరు కూడా మీ గ్రామంలో పూజించే దేవత పేరేంటో కమెంట్ చేయండి.